ప్లీజ్ జాయిన్ ద స్టేజ్ అండి ఆకాష్ గారు ప్లీజ్ జాయిన్ ద స్టేజ్ సో ఇప్పుడు చుక్కపల్లి ఆకాష్ గారు తేజ సజ్జా గారిని ఫెల్ స్టేట్ చేయబోతున్నారు ఓకే ఇప్పుడు హనుమాన్గా పాన్ ఇండియా సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి మా తేజ సజ్జా గారు మాట్లాడతారు ముందుగా వేదిక మీద ఉన్న మా పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారికి చుక్కుపల్లి సురేష్ గారికి ఇక్కడికి విచ్చేసిన మీడియా వారందరికీ సంయుక్త గారికి మాధవి అంటే అందరికీ నమస్కారం అండి కొంచెం ఏదైనా మామూలుగా చిరంజీవి గారు ఎప్పుడూ స్టేజ్ మీద ఉన్నా వేదిక మీద ఉన్నా మాట్లాడాలంటే చిన్న శివర్ వస్తూ ఉంటుంది ఇవాళ బ్లడ్ కూడా ఇచ్చాను సో రెండు రీజన్స్ ఉన్నాయి ఆ శివర్ రావడానికి సో అలాంటిది ఏమైనా ఉంటే సో టూ రీజన్స్ అనమాట ఫీనిక్స్ సంస్థకి ఇవాళ చాలా స్పెషల్ డే హండ్రెడ్ బర్త్ యానివర్సరీ ఆఫ్ చుక్కపల్లి శంకర్రావు గారు ఇలాంటి ఒక నోబుల్ కాజ్తో వాళ్ళు బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది చుక్కపల్లి సురేష్ గారు కానీ అవినాష్ గారు కానీ ఎప్పుడు సేవా కార్యక్రమాలు అంటే ఎప్పుడు ముందే ఉంటారు ఇందాక మనం ఏవీలో కూడా చూసాం ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు వారు ఇలాంటి ఒక ఈవెంట్ చేస్తున్నారు అనగానే అందులో పాల్పంచుకోవాలని నాకు కూడా చాలా ఆనందం పాల్పంచుకోవడం చాలా ఆనందం కలిగింది బ్లడ్ డొనేషన్ అంటే మా అందరికీ ఒక చిన్న విషయం అయి ఉండొచ్చు కానీ మనం ఇచ్చే త్రీ ఫిఫ్టీ ఎంఎల్ బ్లడ్ ఒక ఫ్యామిలీకి హోప్న్కి ఇస్తుంది సో అందరూ తప్పకుండా బ్లడ్ డొనేట్ చేయండి ప్లీజ్ సేవ్ లైఫ్స్ అండ్ చిరంజీవి గారు ఆల్మోస్ట్ మూడు దశాబ్దాల కింద స్టార్ట్ చేసిన ఈ బ్లడ్ డొనేషన్ ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే బ్లడ్ బ్యాంక్ అంటే గుర్తొచ్చే పేరు చిరంజీవి గారిదే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశం అంతటా ఎక్కడైనా ఎవరికైనా బ్లడ్ కావాల్సి వస్తే ఆపద వస్తే యాక్సిడెంట్ అయితే ఫస్ట్ గుర్తొచ్చే పేరు మెగాస్టార్ చిరంజీవి గారు మనందరికీ ఒక అవేర్నెస్ని క్రియేట్ చేసి బ్లడ్ డొనేషన్ అనేది చాలా సింపుల్ థింగ్ అందరూ డొనేట్ చేయాలని ఇంత అవేర్నెస్ క్రియేట్ చేసిన చిరంజీవి గారి సంస్థతో ఇవాళ ఈ ఈవెంట్లో ఆయనతో స్టేజ్ పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి వచ్చిన మీడియా వారికి అందరికీ